దేవునికి స్తోత్రములు కలుగును గాక దేవునికి మహిమ కలుగునుగాక సర్వశక్తివంతులైనటువంటి దేవాతీ దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదనాన్ని బట్టి దేవదేవుని స్థుతిస్తున్నాను మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను తిలారా ఈ ఉదయకాల సమయంలో బెతిస్తా ఉదయకాల ప్రార్థన అవటం అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆయన వాక్కుల చేత మనల్ని ధైర్యపరుస్తున్నాడు ఇప్పుడు ఇలా ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం యహోవా నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుమో గాక భవంతరైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబడలమైనటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రిలారు నీవు నన్ను ఆదరించుచున్నావు ఎలాంటి ఆదరణ అంటే నా పగవారు నన్ను చూసి సిగ్గుపడినట్లుగా నువ్వు నాకు సహాయం చేస్తూ ఉన్నావు నన్ను లేపుతూ ఉన్నావు నన్ను దీవిస్తూ ఉన్నావు నన్ను ఉద్ధరిస్తూ ఉన్నావు నీ కృపను నాకు మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నావయని భక్తుడు దేవుణ్ణి స్తోతిస్తూ ఉన్నాడు అక్కడ మొదటి సమీఎల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచ్చిన మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే భక్తుడైనటువంటి దావీదు ఆయన జనులు అరణ్యములో ఉండగా నాబాలు యుద్ధకు తన పనివారిని భోజనం నిమిత్తము పంపించినట్టు రాయబడింది ప్రిల్లరు అప్పుడు శుభదినమున మేము మీ దగ్గరకు వచ్చామయ్యా మీరు గొప్ప విందు చేస్తూ ఉన్నారు ఈ శుభదినాన మేము వచ్చాం కనుక మాకు కొంచెం భోజనం పెట్టండి అని వారు ఆయన్ని అడుగుతూ ఉన్నారు అయితే నాబాలు అంటూ ఉన్నాడు ఎష్ ఎవడు ఎస్ఐ కుమారుడు ఎవడు అని దూషణకరమైనటువంటి వ్యతిరేకమైనటువంటి చేత అభిషేకం అందినవాడని కూడా భయం లేకుండా నాబాలు అక్కడ మాట్లాడినట్టు వ్రాయబడినది ప్రియుల దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబడలమైనటువంటి మనందరి జీవితాల్లో శుభదినం అనేది చాలా విలువైనది చాలా శ్రేష్టమైనది ప్రియుల అయితే ఆ శుభదినమున దావీదు సైన్యాన్ని నాబాలి యద్దకు పంపించినప్పుడు ఆయన వారిని వ్యతిరేకించి దూషించి పంపించినప్పుడు ఆయన భార్య ముందుండి దావీదు కీడి చేయకుండా ఆమె భోజనం సిద్ధపరిచి దావీదుని ఎదుర్కొనడానికి వచ్చినట్టు రాయబడింది ఈలాగున శుభదినము మనమందరము కోరుకునేటువంటి దినం ప్రియులార మనం చదువుకున్న మాట ప్రకారం కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయం పదవ వచనంలో దేవుడు శుభకరమైనటువంటి ఆనవాలను కనపరచమని భక్తులు దేవుణ్ణి వేడుకున్నట్టుగా నిత్యం మన జీవితాల్లో దేవుడు శుభకరమైనటువంటి ఆనవాలను ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు ప్రిలా అందుకే భక్తులైనటువంటి దాబీదు తన పనివారని శుభదినమున నా ఇంటికి పంపించినట్టు రాయబడినది శుభదినము మనం కోరుకుంటూ ఉంటాం మన కుటుంబంలో ఒక శుభం జరగాలని కోరుకుంటాం వివాహాలు జరిగిపోవాలని కోరుకుంటాం అలాగే సంతానం కలగాలని కోరుకుంటాం ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని జాబ్స్ రావాలని ప్రమోషన్ క్లియర్ కావాలని బిజినెస్లో సక్సెస్ఫుల్గా జరగాలని మనం దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాం సమస్త కీడంతా తొలగిపోవాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాం అయితే మనం కోరినట్టుగానే సర్వాధికారి శుభ దినాలను ఇవ్వాలని శుభకరమైన ఆనవాలను ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు మన పగవారు సిగ్గుపడినట్లుగా మన పగవారు ఇంటివారే కావచ్చు ఇరుపొరు వారు బంధువులు రక్తముందుకులు ఎవరైనా కావచ్చు ప్రియులారు వారందరూ కూడా అన్ని వారే సిగ్గుపడినట్లుగా దేవుడు శుభకరమైన ఆనవాలను దేవుడు చూపించబోతున్నాడు దేవునికి స్తోత్రములు కలుగును గాక అలాగ శరీర సంబంధమైన శుభమే కాదు ప్రియులారా దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం ఈ శుభము ఎలాంటిది అని అంటే ఇది ఆత్మ సంబంధమైనటువంటి శుభం కూడా కలుగు చేసేటువంటిది తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండు వచ్చిన మనం చదువుకుంటే అక్కడ శుభప్రదమైనటువంటి నిరీక్షణ ఇహలోక సంబంధమైనటువంటి పాప శాప సంబంధమైన కీడు కష్టం గర్వం అహంకారం గొడవలు అల్లరలు ప్రతి విధమైన అవినీతిని అంతా మనం తొలగించుకొని శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగిన వారమై మనం ముందుకు వెళ్ళాలని విశ్వాసముతో ముందుకు వెళ్ళాలని ప్రార్థనతో పట్టుదలతో రోషముతో ముందుకు వెళ్ళాలని ఇది శుభప్రదమైనటువంటి నిరీక్షణ ఈ నిరీక్షలో శుభం ఉన్నదని ఇది ప్రధానమైనదని ఇది శ్రేష్టమైనదని మనం గ్రహించి ముందుకు వెళ్ళాలని ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు అందుకే ఈ శుభప్రదమైనటువంటి నిరీక్షణలో మనం ముందుకు పోవటం వలన అన్ని విషయంలో ముప్పదంతలుగా నూరంతలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి యువదీకాలం సమయంలో దేవుడు మనకు శుభం పలుకుతూ ఉన్నాడు శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన కార్యాలన్నిటికి కూడా దేవుడు శుభం పలుకుతూ ఉన్నాడు ప్రియులారు ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ మనం వెనకంది వేస్తే దేవుని మాట ధిక్కరిస్తే మందిరానికి రాకపోతే ప్రార్థనలో ఉండకపోతే విశ్వాసమును కాపాడుకోనకపోతే పరిశుద్ధాత్మ శక్తిని మనం ఆశ్రయించకపోతే శుభప్రదమైనటువంటి నిరీక్షణను కూడా మనం కోల్పోతాం ప్రియులారు మనకు మన జీవితాల్లో దేవుడు ఎలాగున్నా శుభం కలుగు చేయాలనుకుంటున్నాడో వాటిని కూడా మనం కోల్పోయే పరిస్థితులు వస్తాయి అందుకే శుభదినాన శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగి ఇహలోకంలో కలుగుతున్న వ్యాధులు బాధలు బలహీనతలు కర్రవులు కష్టాలు నిందలు అవమానాలు అన్నిటిని కూడా తొలగించుకొని దేవ శుభప్రదమైన నిరీక్షణ కలిగి నేను ముందుకు సాగునట్లు నా ఆత్మీయ జీవితాన్ని నీ ఆత్మ పరిశుధాత్మ పరిపాలనలో ఉంచు నీ మంటతో నన్ను నింపు నీ ఆరాటముతో ఆశతో నన్ను నింపు ఉద్యమంతో నింపు తిండికి నిద్రకు సుఖానికి ప్రాధాన్యత ఇవ్వకుండా నీ కోసం నేను ప్రకాశించే దీపముగా నేను ఉండాలి అనే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడం వలన అత్యధికమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందబోతున్నాం ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కుటుంబాలకు మన వ్యక్తిగత జీవితాలకు మన సంఘానికి మన సమాజానికి శుభం పలుకుతున్నాడు ప్రియులార శుభకరమైనటువంటి ఆనవాలను దేవుడు చూపించబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు ప్రకాశించేటువంటి విశ్వాసులుగా దేవునికి మహిమ ఇచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు అలాంటి కృపా భాగ్యం సర్వశక్తి మంత్రి అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక అమ్మే ప్రార్థన చేసుకున్నాం భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను మీరు ఇచ్చిన లేఖన భావను బట్టి కీర్తిస్తున్నాను తండ్రి నిజముగా మీ సెలవులో చేరిన మేమందరం కూడా నా తండ్రి మా పగవారు మమను చూసి సిగ్గుపడినట్లుగా శుభకరమైన ఆనవాలను మా కొరకు మీరు సిద్ధపరచూ ఉంచినందుకై స్థుతిస్తున్నాను ఇహలోకంలోనే కాదు తండ్రి ఆత్మ సంబంధమైనటువంటి శుభప్రదమైన నిరీక్షణ కలిగి ప్రార్థనలో విశ్వాసంలో పట్టుదల కలిగి రోషం కలిగి మీ కొరకు భక్తులు ఎలాగో దూసుకొని వెళ్ళారు మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా ఎట్టి శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగి ముందుకు వెళ్ళాలని మీరు కోరుకుంటూ ఉన్నారు మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వినబడలందరికీ దీవిన ఆశీర్వాదం దయచేయండి వారి విద్య ఎందు బుద్ధి ఎందు ఆరోగ్యమందు కాపాడండి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదములు శుభములు క్షేమములు సర్వసమృద్ధిగా ప్రసాదిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి వల్ల మీ నామనికి స్థుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దిన బర్త్డేలు మ్యారేజీలు జరుపుకున్న బిడలకు దీవెన దయచేయమని మీ కృప కనికరం సమృద్ధిగా బుడలకు అనుగ్రహించుమని కృప వెంబడి కృపను మీ బుడలకు దయచేవని ప్రార్థిస్తూ కాల దీవులను ఆశీర్వాదం సమృద్ధికి ప్రతిబుడకు అనుగ్రహించమని ఏసుక్రీస్తు పరిశుద్ధమైన నావులు స్తుంచి ప్రార్థించరు అనుకుంటున్నాము తండ్రి ఆమె